నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Face is the index of mind అంటాం కదా, అలాగే food is the index of healthy life అని చెప్పొచ్చు. మనం ఏం తింటున్నాము అనే దాన్ని బట్టి ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అని అంచనా వేయచ్చు. ఏమంటారు? ఇలాంటి కండలు తిరిగిన శరీరాన్ని, ఫిట్గా ఉన్న బాడీని ఇప్పుడు సెలబ్రిటీస్ మాత్రమే మెయింటైన్ చేయట్లేదు. ఫిట్ బాడీ అనేది మోడర్న్ లైఫ్ స్టైల్లో ఒక భాగం. ఇప్పుడు నేను బరువు తగ్గాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పగానే మనకు వినిపించే first suggestion protein supplement. Carbohydrates మానేసేయి, protein తీసుకో అని చెప్పి చాలా తేలిగ్గా చెప్పేస్తూ ఉంటారు. మార్కెట్లో కూడా చాలా ప్రోటీన్ పౌడర్స్ అందుబాటులోకి వచ్చాయి. వర్కౌట్స్ చేయడానికి జిమ్కి వెళ్ళినా కూడా అక్కడ కండలు తిరిగిన శరీరం కావాలి అంటే వర్కౌట్స్తో పాటు ప్రోటీన్ సప్లిమెంట్ తీసుకో అని చెప్పి సజెస్ట్ చేస్తారు. ఆఫీసులకు వెళ్ళే ముందు చాలా మంది బ్రేక్ఫాస్ట్కి బదులు ప్రోటీన్ షేక్స్ తాగేసి వెళ్ళిపోతూ ఉంటారు. బరువు తగ్గడం కోసం, ఫిట్గా ఉండడం కోసం, కండలు తిరిగిన శరీరం కోసం నార్మల్ ఆహారానికి బదులు ప్రోటీన్ పౌడర్లు the best option అని చెప్పి చాలా మంది సజెస్ట్ చేస్తూ ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళలో కూడా చాలా మంది ఇప్పటికే ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు. ఈ రోజుల్లో చాలా మంది కార్బోహైడ్రేట్స్ని నార్మల్ ఫుడ్ నుంచి డిలీట్ చేసి ప్రోటీన్ ఫుడ్ని యాడ్ చేసుకుంటూ ఉంటారు. అది ఎంత శాతం యాడ్ చేసుకుంటున్నారు అనేది ఇక్కడ మ్యాటర్. ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఏ స్థాయిలో పెరిగిపోయారు అంటే 2023లో ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ మార్కెట్ 33,028 కోట్లు, ఇంకొక 10 ఏళ్లలో 1,28,660 కోట్ల రూపాయలకు చేరుకుంటుంది ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ మార్కెట్ అని చెప్పి ఒక అంచనా. ప్రోటీన్ మార్కెట్ 300 రెట్లు పెరిగిపోతోంది అంటే ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకునే వాళ్ళ సంఖ్య ఇప్పటికంటే 300 రెట్లు ఎక్కువ కాబోతోంది అని కదా అర్థం. నిజంగా ప్రోటీన్ పౌడర్లు ఆరోగ్యాన్ని ఇస్తాయా, అనారోగ్యాన్ని తెస్తాయా? ఎందుకు ఈ స్థాయిలో ప్రోటీన్స్ తీసుకుంటున్నారు? ఏది గుడ్ ఫుడ్, ఎంత తినాలి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. రోజు మనం తినే తిండి గురించి తెలుసుకోవడానికి ఇంత పెద్ద వీడియో అవసరమా అని అనుకోకండి. మన ఆరోగ్యము, మనం తీసుకునే ఆహారం గురించి పరిశోధన చేయడానికే మనకు రెండు అతిపెద్ద ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయి. వాటిని మనం ఏర్పాటు చేసుకున్నాము. అవే Indian Council of Medical Research ICMR, National Institute of Nutrition NIN. ఈ రెండు సంస్థల ఎక్స్పర్ట్ కమిటీ 2024కి డైటరీ గైడ్ లైన్స్ రిలీజ్ చేశాయి, మార్గదర్శకాలు రిలీజ్ చేశాయి. అందులో కండరాలు విరిగిన శరీరం కోసము ప్రోటీన్ పౌడర్లు తినడాన్ని అవాయిడ్ చేయండి అని చెప్పి చాలా స్ట్రిక్ట్గా రికమెండ్ చేశారు.
Important set of guidelines by none other than the ICMR, that's the Indian Council of Medical Research, advises against using protein supplements.
దాంతోపాటు పుట్టిన బిడ్డ నుంచి వృద్ధుల దాకా మన ఆహారం ఎలా ఉండాలో చెప్తూ మొత్తం 17 రకాల కీలక మార్గదర్శకాలని రికమెండ్ చేశారు. మన ఫుడ్ ప్లేట్ ఎలా ఉండాలో ఖచ్చితమైన కొలతలు ఉన్నాయి. అందుకే ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. సో ICMR ఇంత డీటెయిల్డ్ గైడ్ లైన్స్ ఇవ్వడానికి కారణం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో జీవన శైలిలో వస్తున్న మార్పుల కారణంగా ఎక్కువగా అనారోగ్య సమస్యలు పెరగడం. ముందుగా ఈ ICMR NIN రికమెండ్ చేసిన ఆ 17 కీలకమైన గైడ్ లైన్స్ ఏంటి అని చూస్తే, ఫస్ట్ రికమెండేషన్, పోషకాలన్నీ కూడా అందాలి అంటే ఒకే రకమైన ఆహారం కాకుండా వెరైటీ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్, అంటే భిన్నమైన ఆహార పదార్థాలని మనం తీసుకోవాలి. ప్రెగ్నెంట్ ఉమెన్, పాలిచ్చే తల్లి ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. బిడ్డకు పుట్టిన తర్వాత ఫస్ట్ 6 మంత్స్ పాటు తల్లి పాలు మాత్రమే ఆహారంగా ఇవ్వాలి. 6 నెలల తర్వాత ఇంట్లో తయారు చేసిన తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని ఇస్తూ 2 ఏళ్లకు పైగా 2 years పైన వచ్చేదాకా కూడా బ్రెస్ట్ ఫీడింగ్ని కంటిన్యూ చేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లలకు హెల్దీగా ఉన్న ఫుడ్తో పాటు వాళ్ళకి ఇచ్చే స్నాక్స్ కూడా హెల్దీగానే ఉండాలి. చాలామంది హెల్దీ ఫుడ్ పెడుతున్నాం కదా, ఏదో ఒక స్నాక్స్ తింటారులే అని చెప్పి చాలా ఎక్స్క్యూజెస్ ఇచ్చేస్తూ ఉంటాము. బట్ స్నాక్స్ కూడా హెల్దీగా ఉండేలాగా చూసుకోవాలి అని చెప్పి ICMR రికమెండేషన్స్లో చెప్తుంది. అలాగే మన ఫుడ్లో చిక్కుళ్ళు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. మనం వాడే నూనె ఒకే రకమైనదిగా ఉండకూడదు. అంటే రకరకాల గింజల నుంచి తీసిన నూనెలు వాడాలి. అంటే ఒకసారి నువ్వుల నూనె వాడితే ఇంకోసారి పల్లి నూనె, వేరుశనగ గింజల నూనె వాడాలి, ఇంకోసారి సన్ఫ్లవర్ ఆయిల్ వాడాలి. ఇలా మార్చి మార్చి వాడాలి. సో అన్ని రకాలు వాడేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే 1 లీటర్ ప్యాకెట్స్ వాడితే కనుక 4 రకాల ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకొని ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి వాడుకోవడం అనేది ఇక్కడ బెస్ట్ ఆప్షన్. అలాగే కండలు తిరిగిన దృఢమైన శరీరం కోసం మార్కెట్లో దొరికే ప్రోటీన్ సప్లిమెంట్స్కి వెళ్ళిపోకుండా సహజంగా లభించే ప్రోటీను, అమైనో యాసిడ్స్ సరైన మోతాదుల్లో తీసుకోవడాన్నే ఫస్ట్ ఆప్షన్గా పెట్టుకోవాలి. అధిక బరువు, అలాగే పొట్ట చుట్టూ కొవ్వు చేరడము ఇలాంటివి లేకుండా ఉండాలి అంటే శారీరక శ్రమ, మన శరీరంలో నుంచి చెమట బయటకు వచ్చేలాగా శారీరక శ్రమ చేయడాన్ని లైఫ్ స్టైల్లో ఒక భాగం చేసుకోవాలి అని రికమెండ్ చేశారు. అలాగే ఆరోగ్యంగా ఉండాలి అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, ఉప్పు తీసుకోవడం తగ్గించాలి, మనం వండే పద్ధతిని కూడా మార్చుకోవాలి, ఎక్కువ పోషకాలు లాస్ అవ్వకుండా కుకింగ్ మెథడ్స్ని మార్చుకోవాలి. అంటే ఎక్కువ ఫ్రై చేయకూడదు. అలాగే మొత్తం కూరగాయలకి కొంతమంది మొత్తం పొట్టంతా గీకేస్తుంటారు, మొత్తం పోషకాలన్నీ పోయేలాగా అతిశుభ్రత చేస్తుంటారు. అలాంటి వాటిని కూడా మానుకోవాలి, మనం వండే పద్ధతులు మార్చుకోవాలి అని చెప్పి కూడా ఒక రికమెండేషన్ చేస్తున్నారు. సరిపడే అన్ని నీళ్లు తాగాలి, ఎక్కువ కొవ్వు, ఎక్కువ చక్కెర ఉన్న అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. వృద్ధులు, వయసు పైబడిన వాళ్ళు విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. ప్యాక్ చేసిన ఏ పదార్థాన్ని మనం ఇంట్లోకి తీసుకొని వచ్చినా కూడా అది కొనేటప్పుడే దాని మీద ఉన్న లేబుల్ని ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు ఇంటర్నెట్లో అయితే ఒక లేబుల్ మూమెంటే జరుగుతుంది. నేను గతంలో కూడా ఫుడ్ ఫార్మర్ రేవంత్ గురించి చెప్పాను. తను ఇప్పుడు ఈ లేబుల్ చదవడాన్నే ఒక మూమెంట్ లాగా తీసుకెళ్తున్నాడు.
आज मैं पूरे भारत को चैलेंज कर रहा हूं, पैकेज को घुमाओ और इंग्रेडिएंट लिस्ट पढ़ो।
अब लड़ेगा इंडिया, सबसे करेगा इंडिया, आगे बढ़ेगा इंडिया, लेबल पढ़ेगा इंडिया।
ఆ లేబుల్ అనేది అంత ఇంపార్టెంట్. ఖచ్చితంగా లేబుల్ చదివిన తర్వాతనే దాంట్లో ఏవేవి ఎంత ఉన్నాయి, యాడెడ్ షుగర్స్ ఎంత ఉన్నాయి, ఫ్లేవర్డ్ కలర్స్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ చదివిన తర్వాతనే నిజంగా మనం ఒక ఫ్రూట్ జ్యూస్ కొంటే దాంట్లో రియల్ ఫ్రూట్ ఉందా లేకపోతే ఫ్రూట్ ఫ్లేవర్ యాడ్ చేశారా అనేది లేబుల్ చదవడం ద్వారా మనకు వస్తుంది. సో లేబుల్ చదవడం అనేది మనం కంపల్సరీగా పిల్లలకి అలవాటు చేయాలి. మనం కూడా లేబుల్ చదివిన తర్వాతనే ఒక వస్తువుని కొనాలి. సో ఇవి ప్రధానంగా ICMR guide lines. వీటిలో కొత్తవేమీ లేదు, చాలా కొత్త పద్ధతుల్లోకి మీరు వెళ్ళిపోండి అని ఏం చెప్పట్లేదు. ఇవన్నీ కూడా మనకు బాగా తెలిసినవే, మనం ఎప్పుడూ వింటున్నవే.
కానీ ఎక్కువ మంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కాబట్టే ఈ 17 గైడ్ లైన్స్ని ఖచ్చితంగా పాటించండి అని చెప్పి ఐసీఎంఆర్ స్ట్రిక్ట్గా తన రిపోర్ట్ రిలీజ్ చేసినప్పుడు రికమెండ్ చేసింది. ఐసీఎంఆర్ వీటినన్నింటినీ ఇప్పుడు నేను 17 సింపుల్ లైన్స్లో చెప్పాను, బట్ ఒక్కొక్క దాని గురించి చాలా వివరంగా ఉంది. అవన్నీ కనుక చదవాలి అంటే నేను ఆ లింక్ని మీరు వెబ్సైట్లోకి వెళ్ళినా దొరుకుతుంది. ఆ లింక్ని నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి క్లిక్ చేసి చదవండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కండలు పెంచుకోవడానికి ప్రోటీన్ సప్లిమెంట్స్ వాడుతూ ఉంటే వాటికి దూరంగా ఉండాలి అని చెప్పి ఐసీఎంఆర్ స్ట్రిక్ట్గా రికమెండ్ చేసినప్పటి నుంచి ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ మీద చర్చ పెరిగిపోయింది. ప్రోటీన్ పౌడర్స్లో యాడెడ్ షుగరు, ఫ్లేవర్స్ లాంటి అడిటివ్స్ చాలా ఎక్కువగా వాడడం వల్ల వీటికి అలవాటు పడిపోతున్నారు అని చెప్పి ఐసీఎంఆర్ హెచ్చరిస్తోంది. అందుకే వాటికి దూరంగా ఉండాలి. అలవాటు పడిపోతే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు, ఆ టేస్ట్ కూడా అలవాటు పడిపోతారు, అప్పుడు సమతుల ఆహారాన్ని మిస్ అవుతారు అని చెప్పి ఐసీఎంఆర్ చెప్తోంది. సో సమతుల ఆహారం మిస్ అయితే ఏమవుతుంది? ఎక్కువ ప్రోటీన్ పౌడర్స్ తీసుకోవడం వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి, గుండె సంబంధ జబ్బులు, ఎముకలు బలహీనంగా మారడం లాంటి ప్రమాదాలు ఉన్నాయి అని చెప్పి ఐసీఎంఆర్ ఎన్ఐఎన్ హెచ్చరిస్తున్నాయి. శరీరం ఆరోగ్యంగా సౌష్ఠవంగా ఉండాలి అంటే carbohydrates, protein, fat, minerals, vitamins ఇవన్నీ కూడా సమపాలలో ఉండాలి. సమపాలలో మనం తీసుకోవాలి. ప్రతి వ్యక్తి తన బరువును బట్టి ప్రోటీన్ తీసుకుంటారు. 1 కేజీ బరువుకి రోజుకి 0.83 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి అనేది ఒక లెక్క. అంటే ఒక వ్యక్తి సపోజ్ 70 కేజీల బరువు ఉన్నారనుకోండి, అతను రోజుకి 56 గ్రాముల ప్రోటీన్ మాత్రమే తీసుకోవాలి, అంతకు మించి తీసుకోకూడదు. అదే క్రీడాకారులు, జిమ్కి వెళ్ళే వాళ్ళు, విపరీతమైన కసరత్తులు చేసేవాళ్ళు, బాడీని శ్రమకు గురి చేసే వాళ్ళైతే 105 గ్రాముల వరకు ప్రోటీన్ తీసుకోవచ్చు అని డాక్టర్స్ రికమెండ్ చేస్తున్నారు. అసలు మన బాడీకి ప్రోటీన్ అనేది ఎందుకు అవసరము, ఏం చేస్తుంది ప్రోటీన్, ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. శరీరానికి కావాల్సిన అత్యంత ముఖ్యమైన పోషకాల్లో ఈ ప్రోటీన్ కూడా ఒకటి. మన కణాలు కానీ, కణజాలాలు కానీ, కండరాలు కానీ ఇవన్నీ కూడా ప్రోటీన్తోనే నిర్మితం అవుతాయి. జీర్ణ వ్యవస్థ, లివర్ పనితీరుకు ఉపయోగపడే ఎంజైమ్లు, రక్తంలోకి ఆక్సిజన్ తీసుకెళ్లే హెమోగ్లోబిను, రోగనిరోధక వ్యవస్థలో భాగంగా ఉండే యాంటీబాడీలు సక్రమంగా పనిచేయడంలో ఈ ప్రోటీనే కీలకం. కణాల్లోకి ఏదైనా చేరుకోవాలి అన్నా, బయటికి రావాలి అన్నా కూడా ప్రోటీన్స్ సహాయపడతాయి. మన శరీరానికి అత్యవసరమైన 20 రకాల అమినో యాసిడ్స్ను శరీరం సొంతంగా తయారు చేసుకోలేదు. అందుకే జంతు సంబంధిత ప్రోటీన్లో అన్ని రకాల అమినో యాసిడ్స్ మనకు లభిస్తాయి. అంటే మాంసం కానీ, గుడ్లు కానీ, పాలు కానీ ఇవన్నీ జంతువుల నుంచి వచ్చే ఫుడ్ ద్వారా అమినో యాసిడ్స్ అనేవి బాడీకి అందుతాయి. అందుకే మన ఆహారంలో పాలు, మాంసము, గుడ్లు ఇవన్నీ ఉన్నప్పుడే అది సంపూర్ణ ఆహారం అవుతుంది. మీకు విషయం తెలుసా? గెరడస్ జానస్ మల్డర్ అనే వ్యక్తి ఫస్ట్ టైం 1839లో ఈ ప్రోటీన్ గురించి, ప్రోటీన్ మన బాడీకి ఏంటి, ఎలా పనిచేస్తుంది అనే విషయాల్ని కనిపెట్టాడు, బయటికి చెప్పాడు తన పరిశోధనల ద్వారా. ఆయన ఒక సైంటిస్ట్. 1899 దాకా కూడా నాన్ వెజ్ ఫుడ్లో మాత్రమే ప్రోటీన్స్ ఉంటాయి అని చెప్పి నమ్మేవాళ్ళు 1899లో వృక్ష సంబంధ ఆహారం నుంచి కూడా ప్రోటీన్ లభిస్తుంది అని చెప్పి ఫస్ట్ టైం ప్రపంచానికి తెలిసింది. అసలు ఈ ప్రోటీన్ పౌడర్స్ ఎలా తయారు చేస్తారు, ఏమేం వేస్తారు, దాంట్లో అసలు ఫుడ్ కలుపుతారా లేకపోతే ఇంకేమైనా కలిపి ప్రోటీన్ తయారు చేస్తారా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. మనం తినే ఆహార పదార్థాల నుంచే ప్రోటీన్ పౌడర్స్ కూడా తయారు చేస్తారు. అంటే సోయాబీన్స్, పప్పులు, బఠానీలు, దంపుడు బియ్యము, పాలు, గుడ్లు ఇలాంటి వాటి నుంచి ప్రోటీన్ని వేరు చేసి వాటిని పౌడర్స్గా తయారు చేస్తారు. అన్ని రకాల్లోకి పాల నుంచి తీసిన వే ప్రోటీన్ని ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. అందుకు కారణము ఇతర ప్రోటీన్స్తో పోల్చి చూస్తే పాలను విరగ్గొట్టగా మిగిలిన నీళ్ళ నుంచి తయారు చేసిన ఈ వే ప్రోటీన్ అనేది తేలిగ్గా జీర్ణమవుతుంది. మన దేశంలో ప్రోటీన్ మార్కెట్ అనేది చాలా వేగంగా భారీగా పెరిగిపోతుంది అని చెప్పి ఇందాకే లెక్కలతో సహా చెప్పాను కదా. భారతదేశంలో ఇంత భారీ మార్కెట్ ఉన్నప్పటికీ కూడా ప్రోటీన్ సప్లిమెంట్లలో నాణ్యత ఎంత ఉంది, దీని మీద కూడా పరిశోధనలు చేస్తే షాకింగ్ ఫలితాలు వచ్చాయి. ఐసీఎంఆర్ తన గైడ్ లైన్స్లో ప్రతి లేబుల్ని చూసి మాత్రమే ఫుడ్ ఐటమ్స్ని తీసుకోండి అని చెప్పి రికమెండ్ చేసింది కదా. మన దేశంలో లభించే పాపులర్ 36 బ్రాండ్ల ప్రోటీన్ పౌడర్లను టెస్ట్ చేస్తే వాటిలో 70% ప్రోటీన్ పౌడర్స్లో ప్రోటీన్ ఎంత ఉంది అనే ప్రైమరీ సమాచారం కూడా లేదు, వాటిని ఎలా తయారు చేస్తారు అనే ప్రైమరీ సమాచారం కూడా ఇవ్వలేదు అని తేల్చారు. అందులో సగం బ్రాండ్స్లో అరకొర సమాచారం మాత్రమే ఇచ్చారంట. 14% శాంపిల్స్లో ఆరోగ్యానికి హాని చేసే టాక్సిన్స్ ఉన్నాయి అని చెప్పి తేలింది. ఇంకో 8% వాటిలో పురుగు మందుల అవశేషాలు ఉన్నాయి అని తేలింది. ఎంత డేంజరస్ ఇవి! పురుగు మందుల అవశేషాలు కూడా ప్రోటీన్ పౌడర్స్లో ఉన్నాయి అంటే ప్రజల ఆరోగ్యంతో ఈ ప్రోటీన్ పౌడర్స్ తయారు చేసే కంపెనీలు ఎలా చెలగాటమాడుతున్నాయో అర్థం చేసుకోవాలి. కొన్ని ప్రోటీన్ పౌడర్స్లో యాడెడ్ షుగర్స్ కలిపేయడము, లేకపోతే సహజంగా ఉండే చక్కెర వల్ల అధిక బరువు ఉన్నవాళ్ళు సులభంగా డయాబెటీస్ పేషెంట్లుగా మారే ప్రమాదం కూడా ఉంది. అంటే ఏదైతే బరువు తగ్గాలి అని చెప్పి హెల్దీగా ఉండాలి అని చెప్పి ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకుంటారో అదే అనారోగ్యానికి ప్రధాన కారణం అవుతోంది అని చెప్పి ఐసీఎంఆర్ చెప్తోంది. షుగర్ కంటెంట్ విషయంలో చిన్నపిల్లల ఆహారం తయారు చేసే మల్టీనేషనల్ కంపెనీ నెస్లే ఎంత పక్షపాత ధోరణితో వ్యవహరిస్తోందో నేను చాలా డీటెయిల్డ్ వీడియో చేశాను. దాంట్లో చాలా ఫుడ్ ఐటమ్స్ గురించి డిస్కస్ చేశాను. ఒకవేళ మీరు మిస్ అయింటే కనుక ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఇక అధిక ప్రోటీన్తో ముప్పు ఏంటి, అసలు ఏమవుతుంది ఎక్కువ ప్రోటీన్ మనం తీసుకుంటే, ఇది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం రోజువారీ తీసుకునే క్యాలరీస్లో 22% కంటే ఎక్కువగా ప్రోటీన్లు, అందులోనూ జంతువుల నుంచి వచ్చిన ప్రోటీన్స్ని కనుక మనం ఆహారంలో తీసుకుంటే అది ముప్పే అని చెప్పి నేచర్ మెటబాలిజం అనే జర్నల్ ఈ రిపోర్ట్ని పబ్లిష్ చేసింది. ప్రోటీన్ ఈజీగా జీర్ణం కాదు అని చెప్పుకున్నాం కదా, అందుకే ఎక్కువ నీళ్లు తీసుకోవాలి. ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటూ తక్కువ నీళ్లు తాగితే జీర్ణ వ్యవస్థ పాడవుతుంది. ప్రోటీన్ జీర్ణమయ్యాక మిగిలిన అమోనియాని బయటికి పంపడానికి కిడ్నీలు చాలా ఎక్కువగా వర్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి కిడ్నీల మీద ప్రెషర్ పడుతుంది, కిడ్నీల మీద భారం పెరిగిపోతుంది. మన శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువ ప్రోటీన్ కనుక తీసుకుంటే అవసరం లేని ప్రోటీన్ అంతా కూడా శక్తిగా మారుతుంది కదా. ఎక్కువ శక్తి ఉన్నా కూడా మనం ఒళ్ళొంచి కష్టపడకపోతే, కూర్చొని మాత్రమే గంటలు గంటలు పనిచేస్తూ ఉంటే, ఎక్సర్సైజులు చేయకపోతే ఆ శక్తి అంతా కూడా కొవ్వుగా మారిపోతుంది, బరువు పెరిగిపోతాం. అందుకే బరువు తగ్గడానికి తీసుకునే ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ బరువు పెరగడానికి కూడా కారణమవుతున్నాయి అని చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి. సో ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకునే వాళ్ళు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. Indian Council of Medical and Research data ప్రకారం దేశంలో ఉన్న జబ్బుల్లో 56.4% అంటే సగానికి పైగా అనారోగ్యాలకి ఆహారపు అలవాట్లే ప్రధాన కారణం. వేలాపాలలేని తిండి, processed food, ready to eat food ఎక్కువగా తీసుకోవడము, లేకపోతే బాగా తక్కువగా తీసుకోవడము, తీసుకునే ఆహారంలో చాలా షుగర్స్, సాల్ట్ ఉండడము, ఇవన్నీ కూడా ఊబకాయము, మధుమేహం లాంటి వ్యాధులకి దారితీస్తున్నాయి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు పూర్తిగా అన్నము, చపాతీలు మానేసి ప్రోటీన్లే తీసుకోవడము, లేకపోతే అన్నం తినకుండా ఉండలేము అనుకునే వాళ్ళు అదే ఎక్కువ తీసుకోవడము, అన్నమే ఎక్కువ తింటూ పోవడము, ఇవన్నీ కూడా కామన్గా చూస్తూ ఉంటాము. కుర్చీలో నుంచి అస్సలు కదలకుండా గంటలు గంటలు కూర్చొని పనిచేసే ఉద్యోగాలు బాగా పెరిగిపోవడం వల్ల కూడా శరీరానికి శ్రమ లేక అదే అనారోగ్యానికి దారితీస్తుంది. అందుకే మన డైట్, మనం తినే ఫుడ్ అనేది ఖచ్చితంగా మారాలి అని చెప్పి ICMR, NIN చాలా స్ట్రిక్ట్గా మన ఫుడ్ మెనూని రికమెండ్ చేశాయి. మనం రోజు తీసుకునే ఆహారం ఎలా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. గతంలో మనం తీసుకునే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ 50 నుంచి 70% దాకా ఉండొచ్చు అని చెప్పి ICMR చెప్పింది. కానీ ఇప్పుడు ఆ కార్బోహైడ్రేట్స్ 45% మాత్రమే ఉండాలి అని చెప్పి 40%కి తగ్గించారు. 40% మాత్రమే తీసుకోండి అని చెప్పి కొత్తగా రికమెండ్ చేస్తుంది. ప్రతిరోజు ఏ ఏ ఆహార పదార్థాలు ఎంత తీసుకోవాలో కూడా ICMR, NIN ఇచ్చిన గైడ్ లైన్స్లో స్పష్టంగా చెప్పింది. మన ఫుడ్ ప్లేట్ ఎలా ఉండాలో ICMR, NIN guide lines చెప్తున్నాయి. మనం రోజు తినే ఫుడ్లో సిరియల్స్ అంటే అన్నము, చపాతి 250 గ్రాములు మించి ఉండకూడదు, అంటే పావు కేజీ మించి ఉండకూడదు. అలాగే పప్పు, గుడ్లు, మాంసము 85 గ్రాములు ఉండాలి. కూరగాయలు 400 గ్రాములు ఉండాలి, ఎక్కువగా ఉండాలి, అంటే నియర్లీ హాఫ్ కేజీ కూరగాయలు ఉండాలి, 400 గ్రాములు. నట్స్, సీడ్స్ 35 గ్రాములు ఖచ్చితంగా ఉండాలి. ఫ్యాట్స్ అంటే ఆయిల్స్ 27 గ్రాముల ఆయిల్స్ మాత్రమే మనం ఒక రోజులో తీసుకోవాలి. పాలు, పెరుగు 300 మిల్లీలీటర్లు, పళ్ళు 100 గ్రాముల పళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తీసుకోవాలి. ఇవన్నీ కలిసి మనకు రోజుకు 2000 క్యాలరీలు ఇస్తాయి. సో ఈ 2000 క్యాలరీల ఆహారాన్ని మనం శరీరానికి ప్రతిరోజు ఇవ్వాలి అని చెప్పి గైడ్ లైన్స్ చెప్తున్నాయి. ICMR release చేసిన ఈ గైడ్ లైన్స్తో విభేదించే వాళ్ళు కూడా ఉన్నారు. సోషల్ మీడియాలో చాలా ఫేమస్ లివర్ డాక్టర్ అని చాలామంది ఫాలోవర్స్ ఉంటారు. ఆయన చేసే ట్వీట్లు కూడా చాలా ఫేమస్, లివర్ డాక్టర్ అని చెప్పి ఒకసారి ఎక్స్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. ఆయన ఏమంటారంటే రోజుకి 8 గ్లాసులు నీళ్లు తాగితే ఆరోగ్యకరం అని చెప్పి ICMR చెప్తోంది కదా, అట్లా 8 గ్లాసులే తాగాలి అని చెప్పడానికి శాస్త్రీయ ఆధారాలు ఏమీ లేవు కదా అని చెప్పి ఆయన అంటున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ ఆరోగ్యానికి ముప్పు అని చెప్పి ICMR చిత్రీకరించడాన్ని కూడా ఆయన తప్పుపడుతున్నారు. అయితే మార్కెట్లోకి ఏదైనా ఒక కొత్త ఫుడ్ ప్రోడక్ట్ వచ్చినప్పుడు దాని పనితీరు, అందులో నిజంగానే లేబుల్ కరెక్ట్గా ఫాలో అవుతున్నారా అనేది పర్యవేక్షించాల్సిన బాధ్యత మన Food Standards Authority of India, FSSAI మీద ఉంటుంది, అలాగే ICMR మీద ఉంటుంది, NIN మీద ఉంటుంది. ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకొని పనిచేస్తేనే ప్రజల ఆరోగ్యము బాగుంటుంది. సో అవి వాటి డ్యూటీ చేయకుండా నష్టం జరిగిన తర్వాత పలానా ఫుడ్ ప్రోడక్ట్స్ బాగుండవు అని చెప్పి ఆల్రెడీ వాడడం మొదలుపెట్టిన తర్వాత చెప్పడము అనేది నిజంగానే ఒక రకంగా భయాందోళనకు కూడా గురి చేస్తుంది. బట్ మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలు ఇంకా మెరుగ్గా పనిచేయాలి అనేది ఇదంతా చదివిన తర్వాత నాకు అర్థమైన విషయం. సో ICMR guide లైన్స్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే ప్రోటీన్ పౌడర్ని ఎవరైనా వాడుతూ ఉంటే ఖచ్చితంగా మీ డాక్టర్ని సంప్రదించండి, జిమ్ ట్రైనర్ని కాదు. జిమ్ ట్రైనర్ డాక్టర్ కాదు కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించిన తర్వాతే ప్రోటీన్ పౌడర్ని కంటిన్యూ చేయడం అనేది మంచిది. బరువు తగ్గాలి అన్నా, కండరాలు పెంచాలి అన్నా ఏదైనా డాక్టర్ పర్యవేక్షణ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. అన్ని స్టాండర్డ్స్ ఫాలో అవుతున్న, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్న ప్రోటీన్ పౌడర్ని కనుక వాడుతుంటే అలాంటివి కంటిన్యూ చేయొచ్చు. అది కూడా డాక్టర్ని సంప్రదించిన తర్వాతే కంటిన్యూ చేయాలి. సో ఎవరో చెప్పారు అని మాత్రం గుడ్డిగా ప్రోటీన్ పౌడర్స్ కానీ ఇంకేవైనా హెల్త్ సప్లిమెంట్స్ కానీ తీసుకోకూడదు అని చెప్పి చెప్పడమే ఈ వీడియో ఉద్దేశము. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.